చూసారా ఎంత చిక్కగా మరుగుతుందో లోపల పాలు, తర్వాత రాగి ఉండలు. ఇలా పొంగినప్పుడే వేసుకోవాలన్నమాట, అప్పుడే బాగా ఉడుకుతుంది.
ఉంది.
హాయ్ అండి, నమస్తే. ఇవాళ వీడియోలో మీకు ఒక కొత్త రకమైన స్వీట్ని అయితే పరిచయం చేయబోతున్నా. అది మా ట్రైబ్స్ ఏరియాలో ఎక్కువ చేసి తింటుంటారు. ఇలాంటి వర్షాకాలంలో చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అదేనండి పాలరాగి ఉండలు. ఇవి ఎలా చేస్తారన్నది మా నాన్నమ్మ చేతుల మీదుగా చేయించి చూపెడతాను. మా నాన్నమ్మ చాలా బాగా చేస్తుంది ఈ స్వీట్ అయితే. దీనికి ముఖ్యంగా కావాల్సింది ఈ ragi pindi అనమాట, తర్వాత పాలు, తర్వాత షుగర్ అనమాట. వాటితోటే చేస్తుంది మా నాన్నమ్మ. పూర్తిగా చూడండి, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీరు ఎప్పుడు చూడని స్వీట్ అయితే ఇది అనుకుంటున్నా. యూట్యూబ్లో ఇప్పటిదాకా ఎవరు చేయలేదు ఈ స్వీట్ అయితే. ఇప్పుడైతే మా నాన్నమ్మ స్టార్ట్ చేస్తుంది. మా నాన్నమ్మకి తెలుగు అర్థమవుద్ది, తెలుగు మాట్లాడడం రాదు. మొత్తం నేనే చెప్తాను చూడండి ఒకసారి. ఫస్ట్ అయితే మా నాన్నమ్మ కుండ పొయ్యిలో పెట్టుకుంటుంది. తర్వాత చూడండి పాలైతే పోసుకుంటుంది మా నాన్నమ్మ. చిక్కటి పాలు అనమాట, ఎటువంటి వాటర్ కలపకుండా పో పోసింది అక్కడ. ఇప్పుడు పోసాం కదా, ఆ పాలు మరిగే లోపల ఈ ragi పిండిని అయితే కలుపుకోవాలండి. ఇప్పుడు మా నాన్నమ్మ వాటిని లడ్డు లాడుల్లా చేస్తుంది అనమాట. చూడండి, ఉండలు ఉండలుగా చుట్టి ఇందులో వేయాల్సి ఉంటుంది. ఈ పాలు మరిగే లోపల ఆ రాగి ఉండలు అయితే చుట్టుకుందాం. కొద్దిగా నీళ్ళు అలా కలిపి వాటిని ఉండలుగా చుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి తినే లాడ్లు ఉంటాయి కదా, ఆ విధంగా చుట్టుకోవాలి. పాలు మరిగే లోపల అది చేసేస్తుంది మా నాన్నమ్మ. చూడండి, పిండిలా ఉన్నదాన్ని అలా మొత్తం కలిపేసి ఉండలుగా చుట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న దాన్ని ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా ఇలా పెట్టాలన్నమాట. చూడండి, చిన్న చిన్నవి ఇవి చాలా బాగుంటాయి చేసుకొని తింటే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడు చేసుకుని ఉండకపోతే. నేనైతే ఇప్పటిదాకా యూట్యూబ్లో అసలు చూడలేదు ఈ ఈ స్వీట్ అయితే తయారు చేసేది, అందుకే మొదటిసారి ట్రై చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా యూట్యూబ్లో చూస్తుంటే నాకు కామెంట్ చేయండి. ఈ విధంగా ఒకేసారి ఉండలుగా చుట్టుకొని తర్వాత పాలు మరిగిన తర్వాత ఆ ఉండలను అయితే పాల్లో వేయాలి. ఈ టైప్ వంట వీడియో అయితే ఫస్ట్ టైం చేయిస్తున్నానండి. ఏదైనా తప్పులు ఉంటే నెక్స్ట్ టైం సరిదిద్దుకుంటాను. చూడండి ఎలా చేసిందో మా నాన్నమ్మ. వీటిని ఇలా ఉండలుగా చుట్టుకొని తర్వాత పాలు పొంగిన తర్వాత వాటిలో వేయాలన్నమాట ఇవి. మా నాన్నమ్మ ఉండలుగా చుడుతుంటే ఇక్కడ మంట ఆరిపోతుందండి. చూడండి, మేమైతే ఇటువంటి గొట్టంని ఉపయోగించి మంటలు ఆరిపోయినప్పుడు మంటలు వెలిగించడానికి గొట్టం అయితే ఉపయోగిస్తాము.
ఈ వర్షానికి కట్టెలు కూడా తడిసిపోయి సరిగ్గా మంట రావట్లేదండి. చూడండి, మా నాన్నమ్మ అయితే మొత్తం వండలుగా చుట్టేసింది. లాస్ట్ అనమాట ఇది. చూసారా, మొత్తం ఖాళీ చేసింది. ఇప్పుడు ఈ వండల్ని ఈ పాల్లో అయితే బాగా మరిగిన తర్వాత వెయ్యాలి. పొయ్యిలో ఉన్న పాలు బాగా మరిగి పొంగేదాకా వెయిట్ చేయాలండి. ఆ పొంగిన తర్వాతే ఆ చిన్న చిన్న చుట్టుకున్న లాడ్లను అయితే ఈ పాల్లో వెయ్యాలి. సో మా నాన్నమ్మకి తెలుగు అర్థమవుద్ది, మాట్లాడడం తెలీదు, ఒడియా తెలుసు కాబట్టి నేనే చెప్తున్నాను అనమాట. మొత్తం పాలైతే పొంగిపోయిందండి. ఇప్పుడు అవి వేసేసుకుంటున్నాను చూడండి. ఆ లాడుల్లో చేసుకున్నవి పొంగినప్పుడే వేసుకోవాలన్నమాట, అప్పుడే బాగా ఉడుకుతుంది. నాన్నమ్మ వేసే ఈ రాగి ఉండలు చిన్నవిగా చుట్టుకోవడం వల్ల బాగా ఉడుకుతుందండి. పెద్ద పెద్దవి చేస్తే ఉడకదన్నమాట. ఉడకపోతే అంత బాగోదు. ఇలా చిన్నవి చేసుకొని వేసుకుంటే బాగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అప్పుడు ఫస్ట్ అయితే మనం ఎప్పుడు షుగర్ వేసుకోకూడదండి. అదే పందర పందర వేయడం వల్ల మనకు ఆ రాగి పిండి అనేది బాగా ఉడకదనమాట. తర్వాత పచ్చి పచ్చిగా ఉంటుంది. తర్వాత మనం పందర వేసుకుంటే మంచిగా ఉడికి స్వీట్ బాగా పడుతుంది. పాలరాగి ఉండలు అనేవి మా ఏరియాలో చాలా ఎక్కువ చేసి తింటుంటారండి. ఇవి ఎక్కువ ఇలాంటి వర్షాకాలంలో భలేగా ఉంటాయి. పొలాల టైంలో ఇవి ఎక్కువ చేసి తింటుంటారు. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఇంట్లో ఎప్పుడైనా మీ దగ్గర రాగి పిండి ఉంటే ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్. చూసారు కదా, ఫస్ట్ పాలు ఎత్తుకోవాలి. పాలు బాగా మరిగిన తర్వాత ఇవి ఉండలుగా చుట్టుకొని రాగి పిండిని అందులో వేసేయడమే. తర్వాత షుగర్ వేసుకుంటే సరిపోద్ది. బాగా ఉడికిన తర్వాత దించుకుంటే అయిపోద్ది. చాలా ఈజీ ప్రాసెస్. రాగి ఉండలు వేసుకున్న తర్వాత ఇలా మెల్లిగా కలుపుకోవాలండి, లేకపోతే ఆ రాగి ఉండలు అనేవి ఒకే దగ్గర ముద్దగా కలిసిపోతాయి. చూడండి, ఇప్పటికే ఆ గరిటెలో అయితే అంటుకొని పోతుంది చూసారా, కలుపుకోవడం లేట్ అవ్వడం వల్ల. మెల్లిగా అలా కలుపుకోవాలన్నమాట. చూడండి ఎలా అంటుకొని పోతుందో. చూడండి పాలు ఎలా మరుగుతుందో. మా నాన్నమ్మ గరిటెతో అయితే కలుపుతుంది పో పోసుకోకుండా. బాగా పాలు మరిగి లోపల ఉన్న ఉండలు బాగా ఉడికిపోవాలన్నమాట. అప్పుడే బాగుంటుంది. లేకపోతే ఉడకపోతే అది మెత్త మెత్తగా పిండిలా ఉంటుంది, అస్సలు బాగోదు లేకపోతే. చూడండి ఎలా మరుగుతుందో. కలర్ కూడా చేంజ్ అయింది మీరు అబ్జర్వ్ చేస్తే. రాగి పిండి కలర్ అయితే వచ్చింది. చూ చూడండి పాలు తెల్లగా ఉండింది, మొత్తం రాగి పిండి కలర్ అయితే వచ్చింది. చూడండి ఈ మనం ఉండలుగా చుట్టుకొని వేసాం కదా రాగి పిండితోటి, అవి కూడా ఉడికిపోయినట్టున్నాయి. చూడండి ఎంత గట్టి పడిపోయాయో. ఇవి తినేటప్పుడు మెత్తగా ఉండాలన్నమాట. అంటే మనం ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకపెట్టామంటే లోపలంతా ఉడికి మెత్తగా అవుద్ది. చూడండి పాలు కూడా ఎంత చిక్కగా మారిందో. ఆ రాగి పిండి అది పట్టిన తర్వాత మొత్తం నీళ్ళు నీళ్ళ ఉన్న పాలు ఎంత చిక్కగా ఉందో, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది అనమాట. ఇంకా షుగర్ వేస్తే ఇంకా జ్యూసీగా వస్తుంది. దాంతోపాటు తీపి కూడా బాగా పెరుగుతుంది. ఇలా మనము ఆ ఉండలు వేసుకున్న తర్వాత మెల్లిగా కలుపుకుంటుండాలి, లేకపోతే అవి అడుగున పట్టేసుకుంటాయి. చూడండి ఎంత చిక్కగా మారిందో.
ఇప్పుడు మనం ఈ టైంలో పందరేస్తే సరిపోద్ది, బాగా ఉడికినట్టుంది. ఉడకక ముందు మనం పందరేసామంటే ఉండలు అనేవి ఉడకవు అన్నమాట. ఎంత చిక్కగా ఉందో చూడండి దగ్గర నుంచి, చాలా బాగుంది కదా. కలర్ కూడా బాగా చేంజ్ అయింది. రాగి ఉండలు అయితే బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం పందరే వేసుకుందాం తీపి కోసం. నేను ఇప్పుడు వేస్తాను, మా నానమ్మ కలుపుతుంది. మనకు కావాల్సినంత పందర వేసుకోవాలి, ఎవరికి కావాల్సినంత వాళ్ళు. నేను వేసిన పందర అయితే సరిపోదు, ఇంకొద్దిగా వెయ్యి అనేసి మా నాన్నమ్మ అయితే చెప్తుంది. ఈ మిగతాది కూడా వేసేస్తాను, మరి నాకైతే కరెక్ట్గా తెలియదు, మా నాన్నమ్మ సరిపోదు వేయమంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఇలాంటి వర్షాలు పడేటప్పుడు ఇలాంటి వేడి వేడి చేసుకొని తింటే చాలా బాగుంటుంది. దాంతోపాటు ఒక పందరు తప్పించి మిగతాదంతా హెల్తీ ఫుడ్ అండి. లోపల రాగి అయినా పాలైనా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి చేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంది. చాలా సింపుల్ ప్రాసెస్ చూసారు కదా. పాలు వేసుకోవాలి ఫస్ట్, తర్వాత రాగి ఉండల్ని చుట్టుకొని వేసేసి బాగా ఉడికిన తర్వాత పందరేసి తర్వాత దించేసుకోవడమేనండి. చాలా చిక్కగా మారింది చూడండి, మీరే చూడొచ్చు. చూసారా ఆ డ్రాప్స్ కూడా ఎంత తిక్కగా పడుతున్నాయో చూసారా, ఎంత చిక్కగా మరుగుతుందో లోపల పాలు తర్వాత రాగి ఉండలు. ఈ స్వీట్ చేయడంలో మా నాన్నమ్మ అయితే స్పెషలిస్ట్ అనమాట, చాలా బాగా చేస్తుంది మా ఇంట్లో అయితే. నా యూట్యూబ్ ఛానల్లో కుకింగ్ వీడియోస్ అనేది ఫస్ట్ టైం అండి, ఫస్ట్ టైం చేస్తున్నాను మా నాన్నమ్మ హెల్ప్ తీసుకొని. అంటే మోస్ట్లీ మా నాన్నమ్మ అన్నీ చేసింది అనుకోండి, అంటే కొద్దిగా ఇంగ్రీడియంట్స్ అవన్నీ చెప్పడంలో తడబడవచ్చు, అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ టైం నుంచి బెటర్గా ఇస్తాను మీకు అవుట్పుట్. మా ట్రైబల్స్ వండుకుని తినే ట్రెడిషనల్ ఫుడ్స్ మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోస్లో కూడా దాన్ని చేయించడానికి ట్రై చేస్తానండి. అయిపోయిందండి, ఇంకా దించేసుకోవడమే. చూడండి మా నాన్నమ్మ దించుతుంది. కలర్ కూడా ఎలా చేంజ్ అయిందో, వైట్ కలర్లో ఉన్నది మొత్తం రాగి పిండి కలర్లో వచ్చిందనమాట. ఆవిరి ఎలా వస్తుందో. ఇక రెడీ అయిపోయింది వేడి వేడిగా తినడానికి. మా నాన్నమ్మ అయితే అందులో పెడుతుంది చూడండి. ఆ టేస్ట్ ఎలా ఉందో తిని చెప్తాము. రెడీ అయిపోయిందండి, ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చాలా బాగా వచ్చింది చూడండి, ఎంత చిక్కగా వచ్చిందో. ఆ ఉండలు కూడా ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఒక టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగా ఉడికిందండి, చాలా బాగుంది కూడా. ఓకే, ఈ పాలరాగి ఉండలు అయితే చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది.
సూపర్ ఉంది.
ఇలాంటి మీకు ట్రైబల్ ఫుడ్స్ కావాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు బూస్టప్గా ఉండి ఇలాంటి వీడియోస్ మరెన్నో చేస్తాను. ఇంకా మీకు ఇలాంటి ట్రైబల్ వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి.